హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష శాస్త్రంలో శని సంచారం, నక్షత్ర మార్పులు చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. శని సంచారం వలన కొన్ని రాశుల భవితవ్యం మెరుగుపడుతుంది. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని కర్మఫలాలను ఇచ్చేవాడు న్యాయాధిపతి. శనిదేవుడు శతభిష నక్షత్రాన్ని విడిచిపెట్టి ఏప్రిల్ 6వ తేదీ మధ్యాహ్నం 3:55 పూర్వ భద్రపద నక్షత్రంలోకి ప్రవేశించాడు. అక్టోబర్ 3వ తేదీ వరకు శనిదేవుడు ఈ నక్షత్రంలో ఉంటాడు. శని సంచార సమయంలో కొన్ని రాశి చక్రం విధి మారుతుంది. ఏ ఏ రాశుల వారికి శనీశ్వరుని అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు చూద్దాం. మేషం. ఈ రాశి వారికి పూర్వభద్రపద నక్షత్రంలోని శని సంచారం చాలా మేలు చేస్తుంది. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ స్థానికులు ఊహించని సంపదను పొందుతారు. మేషరాశి వారు డబ్బు ఆదా చేయడంలో కూడా విజయాన్ని సాధిస్తారు. శని అనుగ్రహంతో మీ జీవితంలో చాలా పురోగతి కనిపిస్తుంది. శని అనుగ్రహంతో మీరు పనితో డబ్బు సంపాదించడానికి అనేక కొత్త అవకాశాలను పొందుతారు. వృషభం. వృషభ రాశి వారికి పూర్వభద్రపద నక్షత్రంలో శని సంచారం అనుకూలంగా ఉంటుంది. ఈ నక్షత్రం సంచారం మీకు కెరియర్ లేదా వ్యాపారంలో చాలా విజయాన్ని అందిస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ స్థానికులకు శనిదేవుని అనుగ్రహంతో కొత్త ఉద్యోగం లభిస్తుంది. శనిదేవుడు వారి కష్టానికి ప్రతిఫలం ఇస్తాడు. మీ అసంపూర్తిగా ఉన్న చాలా పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఆఫీస్లో కొత్త బాధ్యతలు వస్తాయి. మకర రాశి. శని నక్షత్రం సంచారం మకర రాశి వారికి శుభ ఫలితాన్ని ఇస్తుంది. మీ సంపద స్థానంలో శనిదేవుడు ఉంటాడు. ఫలితంగా ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. సమాజంలో మీ ప్రతిష్ట బాగా పెరుగుతుంది. మకర రాశి వారికి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. మీరు మీ ప్రవర్తన, ప్రసంగం, నైపుణ్యాలతో ఇతరులను ఆకట్టుకోవచ్చు. ఈ సమయంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ రాశుల వారు కొత్త వాహనం లేదా కొత్త ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.